ఎన్నికల ప్రచారానికి చివరి రోజు అవడంతో విశాఖ ఉత్తర నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి kk raju తెల్లవారుజామునే ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇప్పటికే నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ప్రజలను కలిసి తనకు ఒక అవకాశం ఇవ్వాలని కోరిన కేకే రాజుకి ప్రజల మద్దతు లభించింది. ఇక చివరి రోజు ప్రచారం కావడంతో మళ్లీ మళ్లీ ఓటర్లను కలుస్తూ తనకు ఓటు వేయాలని kk raju కోరారు.
అలా పట్టుకోవాలా మనం?
ఒకటో నెంబర్ సీరియల్ నెంబర్ kk raju అని
ఫ్యాన్ గుర్తు మీద వేయాలమ్మా, ఒకటో నెంబర్.
అప్పన్నా, నువ్వు ఇంటికి చెప్పు,
నొక్కు నొక్కు నొక్కు.
మాకు తెలియదు అంటున్నారు కదా.
సౌండ్ ఆగిపోయిన తర్వాత తీసేయాలి.
రెండో ఒకటో నెంబర్.
అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఆ వర్గాల వారిని, ఆ కులాల వారిని విద్యారంగంలో ముందుకు నడిపించి ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైన విద్యను అందించి విద్య ద్వారా మాత్రమే సమాజంలో మార్పు తీసుకురాగలుగుతాం, పేదరికాన్ని నిర్మూలించగలుగుతామని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పాటుపడతారో ఆ పథకాల గురించి అన్నింటి గురించి మీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఆ వర్గాల వారిని, ఆ కులాల వారిని విద్యారంగంలో ముందుకు నడిపించి ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైన విద్యను అందించి విద్య ద్వారా మాత్రమే సమాజంలో మార్పు తీసుకురాగలుగుతాం, పేదరికాన్ని నిర్మూలించగలుగుతామని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా.